News eighty వన్కు స్వాగతం. సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల జిల్లా సారంగాపురం మండలం ధర్మనాయక్ తాండా గ్రామంలో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజల్లో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ దురాచారాలను, అశాస్త్రీయమైన అపోహలను నమ్ముతూ జీవిస్తున్న బంజారా జాతులను తన ప్రసంగాలతో చైతన్యపరిచారన్న విషయం గుర్తు చేశారు. వారు ఒక మంచి సంఘ సంస్కర్త మాత్రమే కాదని బంజారాల ఆరాధ్య దైవమని, ప్రకృతి ప్రేమికులు, ఆధ్యాత్మిక గురువు, వారి సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణకు ఎంతో కృషి ఉందని వారి సేవలను కొనియాడారు. జిల్లా కేంద్రంలో పోస్ట్ మెట్రిక్ హాస్టల్ ఏర్పాటుకు కృషి చేస్తానని అన్నారు. నియోజకవర్గంలో గిరిజన ఏకలవ్య పాఠశాల మంజూరుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఫ్యాక్స్ చైర్మన్ నరసింహారెడ్డి, మండల నాయకులు కోల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ సంతోష్, మాజీ ఉప సర్పంచ్ నీల, బంజారా కుల సంఘ నాయకులు రవినాయక్, తిరుపతి, గంగాధర్, దుబ్బానాయక్, శ్రీను, మ్యాకల శేఖర్, మల్లేశం, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించడం జరిగింది. ఇక్కడి మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, ముఖ్యంగా మా తండా నాయకులు సంతోష్, మా ఉప సర్పంచ్ అమ్మ, సభ్యులు, మా రాజన్న, పూజారులు, మాజీ ఎంపీపీ గారు, జేసీ చైర్మన్ అందరూ కూడా ఇంకా పాల్గొన్నారు. సంత్ సేవాలాల్ మహారాజ్ తెలియని వారు లేరు. ఎందుకంటే వారు ఒక సామాన్య కుటుంబంలో జీవించి పాలనా పాలన తెలియని బంజారా జాతికి, అంటే ఎక్కడ ఉండకుండా ఊకే సంచార జాతి ఉన్న వారికి మనం ఒక దగ్గర స్థిర నివాసం ఏర్పరచుకోవాలి, దాంతో పాటుగా దైవభక్తి కలిగి ఉండాలి, హిందుత్వం పైన భగవంతుని పైన దుర్గామాతను సేవించాలి, అదేవిధంగా మంచి అలవాట్లను కలిగి ఉండాలి అని చెప్పి బంజారాలకు కావచ్చు, సమాజంలో ఇతర వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు హితబోధ చేసి ఒక భగవంతుని ప్రతిరూపంగా ఈరోజు బంజారాలు కావచ్చు, మిగతా అందరూ కూడా వారిని ఎంతో ఆత్మీయతతో వారిని కొలుచుకోవడం జరుగుతూ ఉంది, వారిని ప్రార్థించడం జరుగుతుంది. ఈరోజు ధర్మనాయక తండలో వారి విగ్రహానికి పూలమాల అర్పించి సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంలో ఇక్కడ మా తండావాసులందరికీ కూడా శుభాకాంక్షలు. దానికి తోడుగా శాసనసభ్యునిగా నేను గెలిచిన సందర్భంలో బంజారాలకు ఒకటి ఉండాలని చెప్పి అప్పుడున్న కలెక్టర్ గారి సహకారంతో అక్కడ మంచి అత్యంత విలువైన స్థలాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అతి త్వరలోనే పిల్లలు కూడా చదువుకోవడానికి పోస్ట్ మెట్రిక్ హాస్టల్ అంటారు. అంతకుముందు స్థలం మంజూరు ఇస్తే డబ్బులు మంజూరు చేస్తే చాలా వివాదం ఉంది. ఈ ఐదు తారీఖు లోపల మంచి స్థలం మళ్ళీ ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కోర్టు కేసుతో ఆగిపోయింది. పోస్ట్ మెట్రిక్ హాస్టల్ వస్తే మనకు విద్య కూడా అందుతుంది. మరి ఏదైతే సంత్ సేవాలాల్ మహారాజ్ గారు బోధించిందో మంచి సద్గుణాలు కలిగి ఉండాలి, సమాజంలో అందరితో కలిసి ఉండాలి, అడవులను ప్రేమించాలి, జంతువులను ప్రేమించాలి, దాంతో పాటుగా సమాజంలో అందరితో కలిసి ఉంటూ అభివృద్ధి కూడా చెందాలి. వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో తప్పకుండా ఈ ప్రాంతంలోని బంజారాలకు స్కూల్ విషయంలో కావచ్చు, ట్రైబల్ స్కూల్ విషయంలో కావచ్చు, హాస్టల్ విషయంలో కావచ్చు, అన్నిట్లలో కూడా అండగా ఉంటారని తెలియజేస్తూ.